Master CVV నమస్కారం.
Master CVV నమస్కారం. అందరికీ నమస్కారం. శ్రీ రామకోటయ్య గారి రాజయోగి రామకోటయ్య పుస్తకంలో శాస్త్రి గారితోటి తాతగారి పరిచయం తర్వాత తాతగారు తమ గురువు గారిని ఎన్ని రకాలుగా వర్ణిస్తూ చెప్తూ ఉన్నారు అనేవి రకరకాల ఎపిసోడ్స్లో మనం చూస్తున్నాము. ఈ ఎపిసోడ్లో మనం మా శాస్త్రి గారి పుస్తకంలో ఎరిగిన గురువులు అని శ్రీ శాస్త్రి గారి గురించి, ఎరిగిన గురువులు అంటే ఎలా ఉంటారు అనే ఉదాహరణ కింద శాస్త్రి గారి గురించి చెప్పినవి చదువుతాము. ముందుగా గురుస్థుతి. ఈయనిదంటూ ఉండదు, ఈయందగు దానినెల్ల ఇస్తూనే తావీయరు మన చీకటిన్ సాయంబై ఉందురెప్పుడు సద్వృత్తులలో. ఈ గురువులు మనకి ఏది కావాలంటే అది ఇస్తారు, కానీ మనని చెడు మార్గంలో మాత్రం వెళ్ళనీయరు. తావీయరు మన చీకటికి, మన చీకటికి మాత్రం తావివ్వరు. సాయంబై ఉందురెప్పుడు సద్వృత్తులలో. మనం మంచి మార్గంలో వెళ్తుంటే ఎప్పుడూ మన వెంట ఉండే గురువులు అని ఈ ఎరిగిన గురువుల గురించే జీవనజ్యోతి పుస్తకంలో పేజ్ 95లో తాతగారు రాసిందే ఇందులో కూడా ఉంది. ఈయన ఎరిగిన గురువులు, వీరు ఎరిగిన గురువులు. ఈయన ఎరిగినదెల్లా ఇచ్చును మనకున్, ఆయనకి తెలిసిందల్లా మనకిస్తారు. ప్రణత నిజజనాన్ స్వాత్మతుల్యాన్ కరోతి, తనంత వాడుగా చేస్తారు ఈ గురువులు. నీ అంత నీవు గ్రహించే యత్నము చేయవలయు సిద్ధిన్ పొందన్. వాళ్ళు ఇవ్వడానికి ఎప్పుడూ రెడీగా ఉన్నారు. మనము మన వైపు నుంచి ఆ సిద్ధి పొందడానికి, అది లభించటానికి, అర్హులమవడానికి కృషి చేయాలి అని ఎరిగిన గురువుల గురించి చెప్పినదే నమస్కరించి వివరంగా ఈ ఎపిసోడ్లో మనం చూస్తున్నాము. ఇది ముఖ్యంగా మనం తీసుకుంటున్న పాయింట్లు గురుదర్శనము మా శాస్త్రి గారు తాతగారు రాసిన పుస్తకంలో నుంచే చాప్టర్ 19, 21.
ఎరిగిన గురువులు, ఈ చాప్టర్ టైటిలే ఎరిగిన గురువులు. శ్రీ శాస్త్రి గారికి మాస్టర్ సివివి గారిలో ఉన్న అపారమైన విశ్వాసము, నిశ్చలము, నిర్వికారము, కదలక మెదలక గిరివలే ఉండేది. అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ విశ్వాసంలో తేడా ఉండేది కాదు. వారి శరీరము చాలా బరువుగా కదిలింపజాలనిదిగా ఉండేది. వారి మనస్సు నమ్మకము, పరహితము, పరమధర్మమును, వారి అచంచల ప్రేమ, ఆదరము, దయ అన్నవి ఎవరూ కదిలింప వీలుగానివిగా ఉండేవి. అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ అందులో తేడా లేదు. వారి విశ్వాసంలో కానీ, వారి నమ్మకంలో కానీ, పరహితము చేసే దృష్టిలో కానీ పరమధర్మము, అచంచల ప్రేమ, ఆదరము, దయ. కానీ ఒక్కటి మాత్రం తెలిసేది, వారి మాటలు తిరస్కరింప వీలుగావని, అన్ఎసైలబుల్ అంటే ఎట్టి పరిస్థితుల్లోని వారి మాటల్ని మనం తిరస్కరించటానికి వీలు కావు. ఆ ప్రేమతత్వము వట్టి ఉపన్యాసం మాత్రం కాదు. అదే తేడా. ప్రత్యక్ష ప్రమాణం కావున వారిని ఎవరూ కాదనలేకపోయేవారు. అందుకే వారి మాటల్ని ఎవరూ ఖండించటానికి వీలు లేదు. విమర్శలు, యుక్తులు, చర్చలు వారి ఎదుట పనిచేసేవి కావు. అట్లా వాదించేటందుకు వారి ప్రార్థన మందిరంలో ఎవరికీ ఎలాంటి తావు, అవకాశము లభించేది కాదు. మన చదువులేవి అచ్చట పనిచేసేవి కావు. మన పరిమిత జ్ఞానంతో తెలివితోటి మాట్లాడే మాటలు ఆ ప్రేయర్ హాల్లో పనిచేసేవి కావు. ఎవరైనా ఏదేని తెలివిగా మాట్లాడదామనుకున్నా లాభం ఉండేది కాదు. ఎరిగిన గురువులు కదా, వాళ్ళకు వీళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు అనేది తెలిసేది. శ్రీ శాస్త్రి గారు ఇట్లా అనేవారు, మీ పుస్తకాల చదువులు ఇక్కడ చదవబోకండి, ఆ చదువులేమిటో నాకు తెలుసు, దాన్ని అలా ఉంచండి. మీరు స్వయంగా తెలుసుకున్నదేమిటి? మీ అనుభవంలో మీరు గ్రహించింది ఎంత? పదుగురకు మంచి పంచే విధానమును మీరు ఆచరించి రుచి చూసి మరీ నాకు చెప్పండి. మీరు నాతో మాట్లాడి చెప్పాలనుకుంటే ఎవరికైనా మీరు ఎంత సహాయం చేశారు, దానిలో ఏం ఆనందం వచ్చింది మీకు, ఏం కష్టం ఏమన్నా అనిపించిందా, ఆ అనుభవాలు నాతో చెప్పండి.
మీ స్వానుభవములో బాగా నచ్చిన మంచి కార్యక్రమాలుంటే సెలవీయండి. దాన్ని మహాప్రసాదంగా స్వీకరించి మేము ఆచరణలో పెడతాం. ఈ మాటలకు మారు పలికేవారెవరూ లభించేవారు కారు. అంతే కదా, మనం అనుభవించి చేసి మంచిగా ఉంది అని చెప్పి చెప్తే నేను కూడా చేస్తాను. చెప్పండి, పుస్తకాల గురించి వేరే విషయాలు వద్దు. ఇంతగా చెప్తూ ఉంటే ఒకరోజు ప్రార్థనానంతరం ఒక శిష్యుడు వారితో ఇట్లన్నాడు. అంటే శాస్త్రి గారు ఎంత చెబుతున్నా శిష్యులలో ఉన్న మానసిక స్థితిని బట్టి వాళ్ళు అడిగే డౌట్స్ ఆయన ఎలా తీర్చారు అనేది చూడండి. అయ్యా, ఒక అందమైన అమ్మాయి నన్ను కోరి వస్తే అంగీకరించవచ్చు కదా? ఎవరినీ నొప్పించకూడదని అందరికీ ఆనందం చేకూర్చటమనే కదా తమరు సెలవిస్తూ ఉన్నది. కాబట్టి ఒక అందమైన అమ్మాయి వచ్చి నన్ను కోరుకుంటే ఎవరినీ నొప్పించకుండా నేను ఆ అమ్మాయిని స్వీకరించవచ్చు కదా అని అడిగాడు. శ్రీవారు, అవును నిజమే, అందరికీ ఆనందం కూర్చటానికే మనమంతా యత్నం చేయాలి. ఒక అందమైన అమ్మాయినే కాదురా, వికారి, రోగి, వికృతపు అలవాట్లు కలిగి పరమ రోతగొల్పే ఒక పెద్దమ్మ నిన్ను వచ్చి కోరినా నీవు నిరాటంకంగా ఆమెను ఆనందపరచగలగాలి. అప్పుడే నీకు అందమైన అమ్మాయిని గురించి ఆలోచించే అధికారం ఉంటుంది. అయినా అసలు నీకు సందేహం ఏమిటి? ఆ పని 100కి 100 పాళ్ళు మంచిదైతే నీకు సందేహమే రాదు. అక్కడ పట్టుకున్నారు గురువుగారు. ఏ సంకోచమూ లేక సెలయేరులా మంచి భావాలు నీలో ప్రవహిస్తూ ఉంటే సందేహాలకి తావే ఉండదు. ఆకాశం నుండి చల్లని వానజల్లులా నీలో మంచి భావాలను మాస్టర్ గారు జల్లులుగా తప్పక కురిపిస్తారు. అనవసరంగా ఆలోచించి బుర్ర పాడు చేసుకోకు. తర్కం కోసం ఇలాంటి పిచ్చి ప్రశ్నలు ఎప్పుడు వేయకు. తిన్నగా కూర్చుని చూడు, తిన్నగా నడుచుకో. అప్పుడు నీకు నేను తప్పక సాయం చేస్తాను, సాయంగా ఉంటాను. ఇవాళ మనం చేసిన గురుస్థుతి అదే. ఇక్కడ మళ్ళీ కూడా చదువుకోబోతున్నాం. అప్పటి శాస్త్రిగారి రూపాన్ని చూడవలసిందే గాని వర్ణింప వీలు కాదు ఆ విద్యార్థికి సమాధానం చెప్పినప్పుడు. నాకు అప్పుడిట్లా తోచింది వారిని గురించి అని Taata Garu ఇందాక మనం చదువుకున్న పద్యమే ఇక్కడ రాశారు. ఈయన ఎరిగిన గురువులు.
ఈయంగలయట్టి వెల్ల ఇచ్చుచునే సంధీయరు మనకి అటు ఇటు చన, మనని ఇటు అటు పోనివ్వరు. సాయము చేయుదురు మనకు సద్ధర్మములన్, సద్ధర్మాల్లో మనకి సాయం చేస్తారు. పొరపాటున కూడా మనం ఇటు అటు వెళ్ళబోతే పెడమార్గాల్లోకి అవకాశం ఇవ్వరు. ఈయన అటువంటి అన్ని మన మనస్సు కూడా తెలిసిన గురువులు అనేసి. శ్రీ శాస్త్రి గారికి శిష్యులకి ఈయనిదంటూ ఏమీ వారిలో మిగలదు. అదే చెప్పాం, తనంతటి వాడిని చేస్తారు అనేసి. శాస్త్రి గారు తనకి శిష్యులకి ఇవ్వనిదంటూ ఆయన దగ్గర ఏది లేదు. వారు ఇతరులకిచ్చుట ఒకటే ఎరిగినవారు, తనతనమునే అందరికీ పంచి ఇచ్చేవారు. తన దగ్గర ఏముందో ఆ తనతనం అందరికీ పంచి, ఆ తనతనం అందరితనం కింద ఉండేది తప్ప ఆయన దగ్గర విడిగా ఏది లేదు. శ్రీవారి ఇయ్యనిదొక్కటే, అదేమిటంటే మనం తప్పులు చేయుటకు ఏమాత్రము సంధియ్యరు. ఆయన మనకి ఇవ్వంది ఏంటంటే మన పొరపాట్లు చేయనివ్వరు, ఆ అవకాశం మనకివ్వరు. ఇక్కడ మాత్రం ఎలాంటి మినహాయింపులు వారు అంగీకరించేవారు కాదు. వారికి నచ్చని పనిని ఖచ్చితంగా అక్కడికక్కడే గర్హించేవారు, ఖండించి చెయ్యకూడదు. మంచిని మంచిగానే ప్రేమించేవారు. మనం ఎన్ని యుక్తి ప్రయుక్తులు చెప్పినా వారు ఎదురు ప్రశ్న వేసేవారు కాదు. ఇది తప్పు అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పేవారు. ఇతరులు నీకు ఎట్లా చేస్తే ఆనందం కలుగుతుందో నీవు అట్లా నడుచుకో. Do unto others as you would be done by. నీవు ఇతరులు నీ పట్ల ఎలా ఉండాలనుకుంటున్నావో వారి పట్ల నువ్వు అలాగా ప్రవర్తించు. అదొక్కటే నీకు గీటురాయి. నువ్వు లోపల నుంచి ఇంక ఏ సంకోచం లేదు. అది గనక నువ్వు చేస్తూ ఉన్నావంటే నువ్వు ముందుకెళ్ళిపోతావు. నీకు నీవే సాక్షి, నీ అంతరాత్మే చెప్తుంది. ప్రమాణము అంతఃకరణమే. ఆంధ్రపత్రిక వారు ఒకరోజు సంపాదకీయంపై ఈ క్రింది పద్యం ప్రకటిస్తూ ఉంటారు. ఆంధ్రపత్రిక వారు రోజు ఈ పద్యం ప్రకటిస్తారట, ఒకరోజు కాదు. ఒరులేయవి ఒనరించిన నరవర అప్రియము తన మనంబునకగు తానొరులకు అవి సేయకునికి పరాయణము పరమధర్మ పదములకెళ్ళను.
ఇతరులు నీకు బాధ కలిగిస్తారే ఏదైనా చేసి, అటువంటి పని నువ్వు ఇతరులకి చెయ్యకు, అదే పరమధర్మము అని. అంటే ఇతరులు నీకు హాని చేస్తే బాధ కలుగుతుంటే నువ్వు హాని కలిగించకు అని. ఈ పద్యాన్ని క్రింది విధంగా మార్చి చదవాలనిపించింది నాకు. భారతంలోని ఈ పద్యాన్ని తాతగారి, ఇది మనం ఇంతకు ముందు కూడా తాతగారి లక్షణాల గురించి ఫస్ట్లో చెప్పుకునేటప్పుడే ఆయన ఇంకా నూతనంగా ఇంకా ఉత్తమంగా ఎలా ఆలోచించాలి అని శ్రీ శాస్త్రి గారి లాగానే తాతగారికి కూడా అది బాగా ఉంది ఆ సాహిత్య సామర్థ్యం. ఒరులేయవి ఒనరించిన నరవర సుప్రియము తన మనంబున కగు. ఏది చేస్తే ప్రీతి కలుగుతుందో తానొరులకు అవియే చేయుట, అదే నువ్వు ఇతరులకి చేయి. పరాయణము పరమధర్మ పదములకెల్లన్. అదే అన్ని పరమధర్మాల్లోకి గొప్ప ధర్మం కింద నీవు ఏమని, నీకు ఇతరులు ఎట్లా చేస్తే ఆనందం కలుగుతుందో అలాగే నువ్వు ఇతరుల పట్ల నడుచుకో. కనుక గురువుగారు శ్రీ శాస్త్రి గారు మనకు అవకాశం దేనికి ఇవ్వరు అంటే పొరపాట్లు చేయడానికి అవకాశం ఇవ్వరు. ఏది దాచుకోరు, తన దగ్గర ఉన్నదంతా శిష్యులకి ఇస్తారు. వాళ్ళు ఎక్కడైనా పొరపాటు చేయబోతే తీవ్రంగా ఖండించి వాళ్ళని సన్మార్గంలోకి తీసుకొస్తారు. కాబట్టి ఆయనకి ఎదురు చెప్పటం అవకాశం లేదు. ఎందువల్లంటే ఆయన అనుసరించి ప్రత్యక్ష అనుభవంతో చెప్పే వాక్కులే. ఆయన ప్రేమ గురించి మాట్లాడినా, ధర్మం గురించి మాట్లాడినా, ఏ ఆదర్శమైనా ఆయన ఆదర్శాలన్నీ చేసినవే చెప్పారు. ఇది దీని కంటిన్యూయేషన్ కింద 21వ చాప్టర్లో ఉంది. అది కూడా కొంచెం చూద్దాం. ఇక్కడ సర్వమత సమదర్శనం అని పేజ్ నంబర్ 70లో చెప్పింది. ఈ ఎరిగిన గురువుల కింద శాస్త్రి గారు ఎలా నేర్పారు అనే దాంట్లోకి దీన్ని కూడా మనం చూసుకుందాం. ఈ మతాలు వాదాలు అన్నీ ఆ పరబ్రహ్మము యొక్క చైతన్య విలాసమే అని ఎరుగుటకు చాలా మంచి ఎరుక కావలను. మనం చూసే ఈ రకరకాల తేడాలన్నీ కూడా ఆయన యొక్క లీలే అని తెలుసుకోవాలి అంటే చాలా గొప్ప జ్ఞానం ఉండాలి. లేదంటే ఎవరికి తెలిసిందే గొప్ప అనేలాగా మనం పరిమితంలోకి వెళ్ళిపోతూ ఉంటాం. శ్రీ ప్రభాకర శాస్త్రి గారు దివ్య దర్శనం అనే ఖండకావ్యంలో ఈ సర్వమత సమదర్శనం గురించి రాశారు. ఆయన జీవితంలో కూడా దాన్నే అనుసరించారు. హరిజనులకి అవకాశం వస్తే తప్ప శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉద్యోగం చేస్తూ కూడా తిరుపతిలో స్వామివారిని దర్శించటానికి వెళ్ళలేదు. సహపంక్తి భోజనాలు తప్ప ఆయన వేరే కులం మతం పేరుతోటి వర్ణాల పేరుతోటి విభజించటాలనేవి అంగీకరించలేదు. తన పిల్లలకి కూడా ఏ మతము ఏ కులము అనేది తెలియకుండా ఉండాలి అనేలాంటిగానే పేర్లు పెట్టాలి అని కూడా ఆశపడ్డారు, చేశారు కూడా. అద్వైత మతము సాక్షాద్విరుద్ధము, దీనికిది విశిష్టాద్వైతులు ఇష్టపడరు. ద్వైతులిట్లు వచింతురీ తీరు బాదరాయణ సూత్ర ఫక్కికి అన్వయింప ఉపనిషదర్థమిట్లు పరిస్ఫురించు. విద్యారణ్యులిట్లు భాష్యము రచించిరి ఇందు మా గురుల అర్థమిట్లు కల్పించిరి. పలువురు దీనందప్పులు గడించిరంచు పెద్ద పెద్ద పండితులు స్వానుభవము లేని చదువులు వినిపింపబూనిరెందునెందుగాంచిన అతనికి అందియందు ఇందు పడదయ్యే హెచ్చయ్యే గొందలంబు. అంటే పెద్ద పెద్ద చదువుల వలన మన సందేహాలు తీరవు అనడానికి ఈ దివ్య దర్శనం అనే ఖండకావ్యంలో వారు అలా అన్నారు, అద్వైతం వాళ్ళు ఇలా అన్నారు, విశిష్టాద్వైతం వాళ్ళు ఇలా అన్నారు, శైవులు ఇలా అన్నారు, వైష్ణవులు ఇలా అన్నారు, మా గురువుగారు ఇలా అన్నారు, ఆ పుస్తకంలో అలా అంది అని మనం చదివిన కొద్దీ మనకి అయోమయం తప్ప అసలు తెలియవలసింది తెలియదు. పెద్ద పెద్ద చదువుల వలన మన సందేహాలు తీరవు. ఇంకా అనుమానాలు, వాద ప్రతివాదాలు పెరిగిపోయి చిత్తశాంతికి భంగం కలిగిస్తాయి. కాబట్టి ఈ విధంగా ఆలోచించవలదని శ్రీ శాస్త్రి గారి భావం. వీటన్నింటినీ పట్టించుకోవద్దు. కాబట్టి ఆయన చౌరస్తా మనం నాలుగు ఇలా చెప్పేవారనమాట శిష్యులకు. మన నాలుగు బజార్లు కలిసిన కేంద్రమునకు వచ్చి నిలిచి ఎటుపోవలయునో తెలియక నిల్చుని ఉంటాం. అప్పుడు శంకరుల వారు, బాబు నీవు ఆ దారిన పో, ఇది సరైన మార్గం అని అంటారట. మరొక వైపు నుండి రామానుజుల వారు, ఇది మంచి దారి, మీరు ఈ దారిని అనుసరించడం మంచిది అన్నారు. మూడో వైపు నుండి మధ్వాచార్యుల వారు, వత్స ఇదే సరైన మార్గం, నీవీ దారిని నడుచుకో అన్నారు. శ్రీ శాస్త్రి గారు ఇలా చెప్పేవారట. ఈ ముగ్గురు చాలా గొప్పవారు. వారి ఎత్తెంతో, పొడవెంతో, లావెంతో మనమేమి ఎరుగజాలము. వారి గొప్పతనాన్ని మనం చెప్పగల సామర్థ్యం ఉన్నవాళ్ళం కాము. కాన అందెవరినీ కాదనదగిన అర్హత మనకు లేదు. వీళ్ళు తప్పు వీళ్ళు ఒప్పు అని వాళ్ళ గురించి చెప్పేంత అర్హత మనకుందా? గాంధీ గారి గురించి ఎవరో అంటేనే తాతగారు గాంధీ గారి గొప్పతనం ఏమిటో చెప్పేటంత గొప్పవాడివే అని ఆ వచ్చిన ఆయన్ని పలకరించారన్నట్టు శ్రీ రామానుజుల గురించి కానీ, మధ్వాచార్యుల గురించి కానీ, లేకపోతే శ్రీ శంకరాచార్యుల వారి గురించి కానీ వీరు తప్పు ఒప్పు అని చెప్పేంత గొప్పవాళ్ళం ఎవరం మనం? ఎవ్వరం కాదు.
అటువంటప్పుడు నమస్కరించి ఏం చేయాలట? కనులు మూసుకుని లోపలి అంతరాత్మనే మనం ప్రశ్నించాలి. ఎప్పుడు కూడా నీకు ఆన్సర్ ఎక్కడ వెతుక్కోవాలి అంటే పుస్తకాల్లో కాదు, నీలో. ఇది ఈ ఎరిగిన గురువు తన శిష్యులకి నేర్పే పాఠంలో మంచి పాయింట్ ఇది చూడండి. స్వామి, నేను ఎటుపోవలయును అని కళ్ళు మూసుకుని ప్రశ్నించుకో. ఇన్ని పుస్తకములు చదివి, ఇన్ని శోధనలు సలిపి, ఇంత గజిబిజి పడిన తర్వాత అంతరాత్మనే ఆశ్రయించవలసి వస్తుంది. కాన మనకి గందరగోళం అంతా ఎందుకు? సరాసరి అంతరాత్మనే ఆశ్రయిద్దాం. ఆ అంతరాత్మ ప్రబోధమును అనుసరించి ముందుకు సాగిపోదాం. అంటే బయట పుస్తకాల గజిబిజిలో పడవద్దు. మీ అంతరాత్మ మీకు మార్గం చూపిస్తుంది. ఆ జ్యోతి లోపల నుంచి మీకు మార్గం సరైనది చూపిస్తుంది. గురువు కూడా మీ లోపల నుంచి మీకు మార్గం చూపిస్తారు. యోగ నిరూఢత. శ్రీ శాస్త్రి గారు శివతత్వమును గురించి విశిష్టమైన పరిశోధనలు చేసి బసవ పురాణము మొదలగు శివతత్వ గ్రంథములకు దీపికల వంటి పీఠికలు వ్రాసి శివతత్వం యొక్క విశిష్టతను చక్కగా వివరించారు. శివతత్వం గురించి విశిష్టాద్వైతము, అద్వైతము, ద్వైతములను గురించి, ఆ మూడు మతముల ఆచార్యులను గురించి వారెప్పుడూ అపారమైన భక్తిభావంతో మాట్లాడేవారు. కానీ ఇంకొక ముఖ్యమైన పాయింట్ మనం ఈ యోగంలో గుర్తుపెట్టుకోవాల్సింది, వాద ప్రతివాదములకు అవకాశం ఇచ్చేవారు కాదు. యోగాభ్యాసమునకే ప్రాధాన్యము ఇచ్చేవారు. ఒక్క విషయం మాత్రం సుస్పష్టంగా చాలాసార్లు చెప్పేవారు. మనం మన యోగ సాధన యందు భక్తి శ్రద్ధలతో నిరంతరము ముందుకు సాగిపోవాలి. ఇతర యోగ మార్గములను కానీ, ఇతర యోగ సాధనల పట్ల కానీ, యోగమిత్రులను గురించి కానీ విమర్శించరాదు. గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్లు ఎన్ని చూసారో చూసారా ఈ ఎరిగిన గురువులు అన్న దాంట్లో నుంచి తాతగారు ఇక్కడ వాళ్ళ గురువుగారి గురించి రాశారంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఇవన్నీ మన కోసం రాసినవే. తాతగారు ఎప్పుడో పండిపోయారు, వాళ్ళ గురువుగారి కంటే గురువుగారి లక్షణాలన్నీ పుచ్చేసుకున్నారు. ఇతరులను అవమానించడి మతి మాన్పుమి, పరుల చెడ్డ మాటలు సైపన్ ధృతిగూర్పుమి, సంతోషామృత రసమిడి సేదదీర్పుమి నా స్వామి. ఎంత చక్కటి పద్యం రాసుకున్నారో చూడండి. ఇతరులను అవమానించాలి, నువ్వు తప్పు, నువ్వు వెళ్ళే మార్గం తప్పు, నువ్వు చేసేది తప్పు, నువ్వు నాకంటే కింద స్థాయిలో ఉన్నావు యోగంలో కానివ్వండి ఎందులో కానివ్వండి అని అవమానించే మతి ఆలోచన నాలో తీసేయి. పరుల చెడ్డ మాటలు సైపన్ ధృతిగూర్పుమి. ఎవరన్నా నన్ను నిందించారనుకో, దాన్ని ఓర్చుకుని స్టేబుల్గా ఉండి డిప్రెషన్లోకి వెళ్ళొద్దు, ఆవేశంలోకి వెళ్లకుండా ఉండే స్థిమితం నా మనస్సుకి ఇయ్యి దేవుడా.
సంతోషామృత రసమిడి సేదదీర్పుమి. ఎప్పుడూ సంతోషంగా ఉండటం కంటే ఇంక వేరే లేదు. ఆ ఆనందం అనేది ఈ భేదభావాలు, తేడాలు, రుగ్మతలన్నీ పోయినప్పుడు ఉండే ఆ సంతోషామృతం నాకు ఇయ్యి, నా అలసట తీర్చు స్వామి అని మంచి మనం గ్రహించాలి. మంచినే మనం అందరకు పంచిపెట్టాలి. అందరూ మనకు ఆత్మస్వరూపులే గాన అందరయందు పరిపూర్ణ ప్రేమతత్వమును మాత్రమే ప్రసారం చేయాలి. రాగద్వేషములకు అతీతంగా అందరి యోగక్షేమాలను సంతనపరచవలయుననేవారు. అందరి యోగాల గురించి, అందరి క్షేమం, యోగక్షేమం గురించి ఆలోచించుకోవాలి అని చెప్పేవారు. ఇది ఎరిగిన గురువుల కింద శ్రీ శాస్త్రి గారు తమ శిష్యులకి ఎలా చెప్పారు అనేది Taata Garu మనకి చెప్పారు. నేర్చుకోవాల్సినవి మనం కొన్ని పాయింట్లు ఇందులో చాలా బాగా చెప్పారు. Divine light, divine love, divine life. Master నమస్కారం.